అసలు ఫస్ట్ వీక్ నాగార్జున గారు డైరెక్ట్గా చెప్పారు కదా మీరు చెప్పే విషయం తప్పు కాదు చెప్పే విధానం తప్పు అని చెప్పేసేసి సో కానీ ఆవిడ అయినా కానీ పద్ధతి కొద్ది రోజులు మార్చుకున్నారు అయితే ఇక్కడ నేను వాళ్ళని అడిగిన పాయింట్ మిమ్మల్ని కూడా అడుగుతున్నాను బిగినింగ్ లో ఏంటంటే మాధురి గారు వెళ్ళిన ఫస్ట్ వీక్ ప్రతి ఒక్కళ్ళతో కళ్యాణ్తో దివ్యతో వీళ్ళందరితో గొడవలు ఆవిడ వెళ్ళింది అంటే గొడవే అయ్యేది అక్కడ కంపల్సరీగా సో అదే తర్వాత మన రీతో చౌదరితో కూడా నిద్రపోయే దగ్గర మాట్లాడారని చెప్పేసి సెకండ్ వీక్ నాగార్జున గారు అలా మాట్లాడేసరికి సెకండ్ వీక్ ఏంటంటే మీరూ నా పిల్లలు మీరు నా చెల్లెళ్ళు అది ఇది అని చెప్పేసి మాట్లాడింది మళ్ళీ ఇప్పుడు థర్డ్ వీక్ వచ్చేసరికి మళ్ళీ గొడవలు స్టార్ట్ అవుతున్నాయి ఏంటి అసలు మెంటాలిటీ ఏంటి ఏదో ఒకటి మనం ఇట్లా అంటే మంచి మనం ఒక రాజకీయ వచ్చాం ఆవిడ మాట్లాడే దాంట్లో పాయింట్ ఉంది కానీ ఆవిడకి మాట్లాడుతుంది అనేది అంటే ఇప్పుడు బిగ్ బాస్ లో అంత సపోర్ట్ చేస్తే గానీ అరే ఇక్కడ జరుగుతుంది రా ఇక్కడ ఏదో జరుగుతుంది కెమెరా ఫోకస్ అవదేమో ఎందుకంటే చాలా సార్లు నేను చేసిన జోకులు కొని వందలు కదా వేల జోకుల్లో ఎక్కడ కుట్టుకుపోయే తెలియదు మా హైతే బయటకు వంద జోకుల్లో చుట్టాము అరే ఇవన్నీ ఏమైపోయారా అని చెప్పి బాధ వేస్తుంది నాకు

ఆవిడే అగ్రెసివ్ గా అవును నా ఇష్టం నేను చేసుకుంటానని పోతుంది జనాల్లో నెగిటివిటీ ఉంది నాకు తెలిసి కానీ ఇక్కడ అబ్బాయి ఎవరైతే ఉన్నాడు ఆయన ఆ ఎఫెక్ట్ అతని మీద కూడా పడుతుంది సో వీళ్ళ తొందరగా మేల్కొని దాని నుంచి బయటకు వెళ్తే అతను సేఫ్ అవుతాడు లేకపోతే దీంట్లో కొట్టుకుపోతాడు మొన్న నాగార్జున గారు అడిగినప్పుడు కూడా ఎవ్వరూ ఆయనకి సపోర్ట్ చేయలేదు ఆడియన్స్ లో హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకత వచ్చింది నేను అంటే రోజు అలా కదా అది కరెక్ట్ కాదు కదా గేమ్ ఆడే స్ట్రాటజీ అది కాదు కదా అండ్ నెక్స్ట్ వచ్చేసేసి సంజన గారు సంజనా గారు మంచి యాక్టర్ సో మధ్యలో ఏవో ఎలిగేషన్స్ వచ్చినా గానీ షీ ప్రూవ్డ్ నేను ఇది కాదు అని కానీ ఆవిడ కూడా ఇన్మెచ్యూర్ గా ఎందుకు బిహేవ్ చేస్తుంది బికాస్ మొన్న డస్ట్బిన్ ఇష్యూనే చూస్తే అసలు అక్కడ అంత చేయాల్సిన అవసరం లేదు దివ్య టాస్క్ ఉంది కాబట్టి నేను రెడీ అవుతున్నాను అని చెప్పేసి చెప్పినా కానీ ఆవిడంతా ఇది చేసి ఇప్పుడు ఏమైంది మొన్న నామినేషన్ దగ్గరికి వచ్చేసరికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆవిడ దగ్గర సంజనా గారి గురించి వచ్చేసి నెగిటివ్గా మాట్లాడారు అండ్ ఎవరితో మాట్లాడి సుమన్ శెట్టి గారు సంజన గారితో అంత గట్టిగా మాట్లాడారు ఓ రకంగా చెప్పాలంటే నోటి అనుకోవాలా నోటి అనుకోవాలా అండ్ ఆవిడ చేసే బిహేవియర్ ఆవిడకే తెలియట్లేదు అనుకోవాలా ఒకటి ఎరోగెన్స్ అనేది ఫస్ట్ నుంచి కనబడుతుంది ఎందుకంటే ఇది ఇప్పుడు చెప్తుంది కదా మీరు అప్పుడు అప్పుడు ఇప్పుడు బాత్రూమ్ ఇష్యూ కూడా ఇది షాంపూ అక్కడ పెట్టకండి అంటే లేదు నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు నేను ఇక్కడ పెడతా ఏం చేస్తారు అని చెప్పి సో యాడమిట్ అనే విషయం ఆవిడ తగ్గేదేలే అనే కోణంలో ఆవిడ వెళ్తుంది ఏదో ఒకటి అలా చేయకపోతే బిగ్ బాస్ కంట్లో పడవు కదా ఫుటేజ్ కావాలన్నా లేకపోతే ఏదైనా కానీ చడ్డ అవ్వాలి కొన్ని కొన్నిసార్లు బట్ బేసిక్ గా మనం అదే అనుకోండి ఇంకా ఈజీ ఇక్కడ ఎవరి స్క్రిప్ట్ వాళ్ళు రాసుకుంటున్నారు ఆవిడ రాసుకుంటుందని నేను అనుకున్నా ఆవిడ అంతే అనుకుంటున్నాను ఆవిడ మెంటాలిటీ అది ఎర్రగెన్స్ బై బిల్డింగ్ ఆవిడ మెంటాలిటీ ఏమో అనిపిస్తుంది అది అయితే మాత్రం ఇన్ని నాటి సరదవడం గొప్ప విషయం నా దృష్టిలో నాకు అసలు ఇవంతకన్నా నచ్చిన విషయం ఏంటంటే ఆవిడ ఓ బిడ్డ తల్లి ఐదు నెలలు ఆరు నెలలు ఆ బిడ్డను వదిలేసి నువ్వు బిగ్ బాస్ కి ఎందుకమ్మా అంతకన్నా ఎక్కువ బిగ్ బాస్ బిడ్డ కన్నా చిన్న బేబీ కదా పాలు తాగాల్సిన వయసులో ఉన్న బేబీని వదిలేసి వచ్చేస్తే సరే నాకు ఏమున్నాయో మనకు కదా సార్ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు ఇంకోటి ఇంకోటి ఉండొచ్చు కదా మనకు తెలియదు బట్ బేబీ అయితే ఉందని తెలుసు నాకు బేబీకి తల్లి అయితే అవసరం అనేది ప్రపంచం మొత్తం గుర్తించేది సార్ ఎక్కడ ఏ హాస్పిటల్లోకి పోయినా కూడా తల్లిపాలే పట్టండి పిల్లలకి తల్లిపాలే పట్టండి డబ్బా అని జోకులు కూడా వేసుకునే రోజులు అవును సో అది మేబీ నెక్స్ట్ సీజన్ కూర్చుండొచ్చు ఆవిడ కానీ బిగ్ బాసా బిడ్డ అని డిసైడ్ చేసుకోవాల్సి ఎప్పుడు బిగ్ బాస్ అని డిసైడ్ చేసుకుంటే నాకు అది ఎందుకు నచ్చల సార్ భరణి గారు ఆల్రెడీ ఎలిమినేట్ అయ్యారు లాస్ట్ టైం అప్పుడు ఏంటంటే ఈ బాండింగ్స్ పెట్టుకోవడం వల్ల అని ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేశారు అయినప్పటికీ కూడా ఇటు కళ్యాణ్ దివ్య వీళ్ళిద్దరూ క్లోజ్ ఫ్రెండ్స్ గా ఉన్నారు అండ్ ఇక్కడ వీళ్ళ సారీ అండ్ శ్రీజ చూస్తే ఇప్పుడు గారిని మొన్నటిదాకా నానా నానా అని అంత ఇదైంది ఆయన వెళ్ళిపోయిన దగ్గర నుంచి మాధురి గారిని పట్టుకొని అమ్మ అమ్మ అని చెప్పేసి మాట్లాడుతుంది సో హెల్దీ బాండింగ్స్ అంటున్నారు కానీ ఇక్కడ ఈ బాండింగ్స్ అంతా అంత ప్యూర్ గా లేవు అని చెప్పేసి మాకు అనిపిస్తుంది ప్యూర్ గా ఉన్నా లేకపోయినా బిగ్ బాస్ లో బాండింగ్స్ పెట్టుకోవడం కూడా కదా ఏర్పడతాయి నిజంగానే ఎలా అంటే మీకు ఇన్ని రోజులు గడిచే కొద్దీ ఒక తెలియని హోమ్ సిక్ వస్తుంది అవును అది ఎవ్వరికీ అర్థం కాదు బిగ్ లో ఉన్న వాళ్ళకే అర్థం అవుతుంది ఎలా ఉంటుందంటే అసలు ఏ రకమైన ఇది ఉండకుండా నిన్ను ఒక్కడిని అక్కడ పడేస్తే ఎవరికో ఒకరికి నీ బాధలు చెప్పుకోవడానికికో ఒకళ్ళు కావాల్సి వస్తుంది లేకపోతే నువ్వు ఉండలేవు మనిషి అనేవాడు ఇంపాసిబుల్ ఉండడం అట్లా సో ఆ కోణంలో జనరల్గా ఆల్రెడీ కొంత పరిచయాలు వాళ్ళు లేకపోతే ఏదో రకమైన జైలు అయిన వాడు వాళ్ళు వాళ్ళు అట్లా గుంపులు గుంపులు గుంపులుగా ఇది అవుతూ ఉంటారు ఏం లేని వండుకే సుండుకుములుగా ఇద్దరు ముగ్గురు మిగిలిపోతారు వీళ్ళు ఏం చేస్తారు వీళ్ళు వీళ్ళు బాండింగ్ అవుతుంటారు ఫైనల్గా బాండింగ్ అంటే ఏం లేదు జస్ట్ మన మన ఫ్రీక్వెన్సీకి తగ్గట్టుగా ఎవరైతే ఉంటారో వాళ్ళతో మనం మన ఏదో ఒకటి షేర్ చేసుకుంటూ ఉంటాం మేబీ ఇంకా గేమ్ గురించి కూడా మాట్లాడుకుంటూ ఉంటారు అనుకో కానీ బట్ బేసికల్లీ ఇది లేకపోతే నిజంగానే సర్వైవ్ అవ్వలేరు బిగ్ బాస్లు అంత మెంటల్ టఫ్నెస్ వాళ్ళు కూడా ఉంటారు కానీ జనరల్గా అక్కడ ఏమవుతుందంటే రెండు మూడు రోజులకే మీకు అది తెలిసిపోద్ది వేరే ఏ ఉండదు అక్కడ అలా ఉండాలి ఏదైనా టాస్క్ ఇస్తా లేకపోతే ఏం తోచకుండా అలా అయిపోయినప్పుడు అయిపోతుంది ఇంకా మనకి కామ్గా ఒంటరి తరంలో ఉంటే మనకి ఇల్లు గుర్తు వచ్చేస్తుంది వెళ్ళిపోవాలని అయితే దీంట్లో ఈ బాండింగ్ లో తర్వాత తర్వాత దీనివల్ల వచ్చే విషయం బాండింగ్ లో వచ్చే విషయం ఏంటంటే న్యాయం అన్యాయం ఆలోచించడం మనిషి వీడు మనోడే కాదా అని ఆలోచించి నామినేషన్ చేస్తుంటారు అయ్యో దాని వల్ల జరుగుతుండే ప్రాబ్లం అది చాలా మంది అవతల వాడు తప్పని తెలిసిన కూడా వాడు నేను ఫ్రెండ్స్ కాబట్టి నామినేట్ చేయను అది కరెక్ట్ కాదు దానివల్ల నెగిటివ్ అవుతున్నారు అలాగే బాండ్ లో ప్రాబ్లం లేదు నామినేషన్ లోనూ లేకపోతే ఓటింగ్ చేసేటప్పుడు ఆ డిసిషన్స్ లో ప్రాబ్లం తప్ప ఇంకా వేరే ఏం కాదు ఓకే అండ్ ఈ వీక్ ఈరోజు ప్రోమో చూసాము భరణి గారు అండ్ దమ్ము శ్రీజ ఇద్దరు కూడా మళ్ళీ రీఎంట్రీ ఇచ్చారు సో జనరల్ గా బిగ్ బాస్ నుంచి బయటకు ఎందుకు ఎలిమినేట్ అవుతారు మళ్ళీ రీఎంట్రీ ఇట్ ఈస్ కంప్లీట్లీ ఆడియన్స్ పోలా లేకపోతే ఇంకేమన్నా ఉంటుందా ఖచ్చితంగా ఆడియన్స్ పోలు అది కాకుండా లాస్ట్ టూ కి మాత్రం బిగ్ బాస్ అప్పుడప్పుడు ఛాన్స్ తీసుకుంటాడు మేబీ వంద ఓట్లు రెండు వందల ఓట్లు తేడా ఉంది అనుకోండి ఇద్దరికి మధ్య అప్పుడు ఏం చేస్తాడు సరే ఇది కాదు నాది కాదు ఈ రెండు వందల ఓట్లు పెద్ద ఏదో రకంగానే పడి ఉండొచ్చు పిఆర్ ఉన్న వాడికి గట్టిగా పడి ఉండొచ్చు లేని వాడికి జెన్యున్ ఓట్లు పడి ఉండొచ్చు జెన్యున్ ఓట్లు వాడు ఇంత దూరం వచ్చాడంటే అది ఇంకా గొప్ప విషయం కదా అందుకని ఆ ఇద్దరి మధ్యలో పెద్ద ఓటింగ్ డిఫరెన్స్ గణనీయంగా లేకపోతే ఒక వెయ్యి కన్నా తక్కువలో ఉంటే అటువంటి టైంలో బిగ్ బాస్ మే టేక్ ఎ డిసిషన్ ఏదో ఒక గేమ్ పెడదామో లేకపోతే హౌస్ మేట్స్ తో ఎలిమినేట్ చేయించడము ఇటువంటివన్నీ అప్పుడు చేస్తారు చాలా జనరల్ గా ఏమనుకుంటారు జనాలు నా విషయంలో కూడా చాలా అలాగే మేమందరం ఓట్లు వేసాం కదా మీరు హౌస్ మేట్స్ తో ఎలా ఎలిమినేట్ చేపిస్తారు బిగ్ బాస్ నా తిట్లు తిట్టిపోస్తారు ఓకే ఎప్పుడు జరుగుతుంది అలా అంటే ఇద్దరికి మధ్య డిఫరెన్స్ పెద్ద ఎక్కువ ఉండకుండా మేబీ ఓ వందో లేకపోతే ఐదు పది తేడా ఉన్నా కూడా కొన్ని కొన్నిసార్లు అరే మరీ ఇంత క్లోజ్ గా ఉన్నప్పుడు ఎలా చేస్తాం మేబీ ఈక్వల్ గా వచ్చేసే సిచ్యువేషన్ కూడా ఏమైనా ఉందేమో తెలియదు ఇటువంటి సిచ్యువేషన్ లో బిగ్ బాస్ ఇలాంటి డిసిషన్ తీసుకుంటాడు టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మిజిల్లా వార్తల్ని కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America, America, America. America lo Chadwalan kunewale ki Vishwasanyameru mana Saurya Consultancy. UK one year masters. UK one year masters. Two years work permit up to five years visa. Contact Saudi Consultancy. Contact 89851-89851.